నమస్తే, నేను మీ Satish. Jagan tour fix, D G P strong warning. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి ఈ చర్చ వెనకున్నటువంటి అసలు కథ ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, ఇక అధికారం కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రావడానికి, ఆ పార్టీ శ్రేణుల్ని సమాయత్తం చేయడానికి, వాళ్ళలో ధైర్యం నింపడానికి ఇదిగో నేను జిల్లాల పర్యటనలకి వస్తూ ఉన్నాను, ప్రతి ఒక్కళ్ళతోటి కూడా నేను కలుస్తాను, మళ్ళీ ఒక పర్యటన పేరుతోటి ప్ర మొత్తం పార్టీ అంతటినీ కూడా బలోపేతం చేస్తాను అంటూ ఒక ప్రకటన చేశారు. అప్పట్లోనే పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చాయి. ఆ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ప్రకటనలు ఎన్ని చేయలేదు, అధికారంలో ఉన్నప్పుడు ఇదిగో విశాఖ రాజధానిగా పరిపాలనని ఆ విశాఖపట్నం నుంచే చేయబోతున్నాను, ఇదిగో నేను ఉగాదికి వచ్చేస్తాను, నా కాపురాన్ని అక్కడి నుంచి అక్కడికి షిఫ్ట్ చేస్తూ ఉన్నాను, ఇదిగో ఉగాది కాదులే శ్రీరామనవమి నుంచి పరిపాలనని విశాఖ కేంద్రంగానే చేస్తాను, ఆ తర్వాత ఏమో వినాయక చవితి అన్నారు, ఆ తర్వాత దసరా అన్నారు, ఆ తర్వాత దీపావళి అన్నారు, ఆ తర్వాత ఇదిగో డిసెంబర్ నుంచి నేను నా కాపురాన్ని అక్కడికి షిఫ్ట్ చేస్తూ ఉన్నాను, ఇంకేముంది నేను విశాఖపట్నం నుంచే పరిపాలన చేస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ప్రకటనలు చేయలేదు, ఎన్నిసార్లు అవన్నీ వాయిదాలు వేయలేదు. ఇవి కూడా అంతేలే, ఇదిగో ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఈ ప్రకటన జిల్లాల పర్యటన అనేటువంటిది కూడా ఆ ప్రకటనలాగానే ఉంటుంది అనేటువంటి విమర్శలు సొంత పార్టీ క్యాడర్ నుంచే వచ్చినటువంటి పరిస్థితి. అయితే సొంత పార్టీ శ్రేణుల నుంచి వచ్చినటువంటి విమర్శలు ఏవైతే ఉన్నాయో దానికి తగ్గట్లుగానే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ యథావిధిగా ఆయన జిల్లాల పర్యటన అనేటువంటిది వాయిదా వేసుకుంటూ వచ్చారు. మొదటిగా అయితే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే జగన్మోహన్ రెడ్డి నేరుగా ఆయన సమావేశంలో ప్రకటించిన ప్రకటన ఏమిటి అంటే, ఇదిగో వారానికి ఒక రెండు రోజులు ఓ పార్లమెంట్లో నేను నిద్ర చేస్తాను, మొత్తం పార్లమెంట్లో ఉండేటువంటి క్యాడర్ తోటి నేను కలుస్తాను, నాయకులతోటి సమావేశాలు నిర్వహిస్తాను, మొత్తం ఇరవై ఐదు పార్లమెంట్లు కూడా నేను కలియదిరుగుతాను, వారానికి ఓ పార్లమెంట్ ఎంచుకుని రెండేసి రోజులు అదే పార్లమెంట్లో నేను నిద్ర చేస్తాను, అక్కడే బస చేస్తాను అని చెప్పి ప్రకటించారు. అదేమిటో మరి ఉన్నట్టుండి అబ్బెబ్బెబ్బే లేదు లేదు ఈ పర్యటనలు అనేటువంటిది వాయిదా పడ్డది. ఈలోపు జగన్మోహన్ రెడ్డి గారు మహాపాదయాత్ర రెండు వేల ఇరవై ఏడులో మొదలు పెడతారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర, అదే పర్యటన, గతంలో ప్రజా సంకల్ప యాత్రని ఏదైతే చేశారో అదే తరహాలో ఇప్పుడు మహాపాదయాత్ర ఒకటి చేస్తారు, అప్పుడే అందరినీ కలుస్తారు అని చెప్పి ఇంకో ప్రకటన వెలువరించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శల పేరుతోటి, శవయాత్రల పేరుతోటి ఆయన చేసిన పర్యటనలు మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్క పర్యటన కూడా ఒక వివాదాస్పదం అవుతూనే ఉంది. సత్తెనపల్లి పర్యటన వెళ్ళారు రెంటపాళ్ళ అని చెప్పి, అక్కడ ముగ్గురిని బలిగొన్నారు. ఆ తర్వాత తెనాలిలో ఏదైతే గనక గంజాయి బ్యాచ్ని, రౌడీ షీటర్లని వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళారు. గుంటూరు మిర్చి యార్డ్ అని చెప్పేసి అక్కడికి వెళ్ళి మిర్చి టిక్కీలన్నీ కూడా మొత్తం ఆ వైసీపీ శ్రేణులు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు ఎత్తుకుపోయారు. ఇక పొదిలి పొగాకు రైతుల పరామర్శ అని చెప్పి వెళ్ళి అక్కడ పొగాకు రైతులకి వాళ్ళే అక్కడ నష్టాల్లో ఉన్నారు, ప్రభుత్వం ఆదుకుంటోందిలే అని చెప్పి వాళ్ళేదో ఆనందపడతా ఉంటే వాళ్ళకి ఇంకాస్త నష్టం వాటిల్లేలాగా ఆ పర్యటన చేసి వచ్చారు. అక్కడ ఒక వివాదాన్ని తెరపైకి తెచ్చారు. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనలన్నీ కూడా ఒక వివాదాస్పదం అవుతూనే ఉన్నాయి. అంటే ఆయనకు కావాల్సింది కూడా అదే, రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండకూడదు, రాష్ట్రంలో అల్లర్లు రేకెత్తించి అలజడులు సృష్టించైనా సరే మళ్ళీ అధికారంలోకి వచ్చేయాలి. అందుకని చెప్పేసని లేని వివాదాలు కూడా సృష్టిస్తూ చిత్రీకరిస్తూ మెడికల్ కాలేజీల వివాదం అని చెప్పేసని ఆ పర్యటనల పేరుతోటి బల ప్రదర్శన యాత్రలు చేసుకుంటా ఉన్నారు. అయితే ఈ రకమైనటువంటి యాత్రలతోటి ఇవే యాత్రలు దీన్ని చూసే సంతృప్తి పడండి అని చెప్పి ఆ క్యాడర్కి ఆ మాట చెప్పినట్లుగా ఉన్నారు. దీంతో జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి చూసి మొత్తం ఆ పార్టీ శ్రేణులు కూడా డీలా పడిపోయినాయి. ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చేటువంటి కార్యక్రమాలు కానీ వైసీపీ పిలుపునిచ్చేటువంటి కార్యక్రమాలు కూడా ఎక్కడ వైసీపీ శ్రేణులే నేరుగా పాల్గొంటున్నటువంటి పరిస్థితులు లేవు. ఇక ఈ క్రమంలో తాజాగా జగన్మోహన్ రెడ్డి పర్యటన, జిల్లాల పర్యటన మళ్ళీ ఖరారైంది. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలకి రాబోతా ఉన్నారు. ఆయన ప్రతి జిల్లా కూడా పర్యటించబోతా ఉన్నారు. పార్టీ శ్రేణుల్ని, పార్టీ నాయకుల్ని ఆయన కలవబోతా ఉన్నారు. వాళ్ళందరిలో కూడా ధైర్యం నింపబోతా ఉన్నారు అని చెప్పి ఇప్పుడు వైసీపీ అయితే కనుక ఒక ప్రచారం చేసుకుంటా ఉంది. అయితే దానికోసం అని చెప్పేసి కొన్ని ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకున్నారంట. జగన్మోహన్ రెడ్డి పర్యటన ఎక్కడ ఉండబోతా ఉంది, ఎలా ఉండబోతా ఉంది అనేటువంటిది. అయితే ఆ ప్రణాళికలు అవన్నీ చూస్తే ఎస్ మళ్ళీ ఏదో కుట్రకైతే గనక తెర తీస్తూ ఉన్నారు వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది అయితే స్పష్టమవుతా ఉంది. దానిపైనే పెద్ద ఎత్తున విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజున ఏదైనా రాజకీయ పార్టీగా ఓకే అధికారం కోల్పోయినటువంటి వ్యక్తి మళ్ళీ అధికారంలోకి రావాలి అని చెప్పేసి అని తెగ ఉర్రూ తలుగుతూ ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నాడు కాబట్టి ఓకే ఆయన ఏదైనా కార్యక్రమం తీసుకున్నా లేదు జిల్లాల పర్యటన అంటూ తీసుకున్నా కూడా దానికి ఒక రూట్ మ్యాప్, ఒక రోడ్ మ్యాప్ అనేటువంటిది ఉంటుంది. అది కొంత ఏదైనా కూడా ఒక అర్థవంతమైనటువంటి యాత్రగా ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆయన చేయబోతున్నటువంటి ఈ పర్యటన ఏదైతే ఉందో అదంతా కూడా ఏమిటి మరి జగన్మోహన్ రెడ్డి మరొకసారి రాష్ట్రంలో ఏదో అలజడులు సృష్టించాలి, అల్లర్లు రేకెత్తించాలి, దాని ద్వారా శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలి అనే ఆలోచనలు చేస్తున్నాడా అనేటువంటి అనుమానాలకు కూడా దారితీస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలన్నీ కూడా ఎక్కడి నుంచి ప్రారంభించబోతా ఉన్నారు, ఎక్కడెక్కడ ఆయన పర్యటనలు చేయబోతా ఉన్నారు అంటే వైసీపీ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ, విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఏదైతే అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత ఆయన ఐదేళ్ల పాటు చూసి ఇక ఈ మనిషితోటి మనం ప్రయాణించలేము, ఈ మనిషితోటి మనం ఉంటే జనాలు మనల్ని ఇంకా చీత్కరించుకుంటారు అని చెప్పి దాదాపు అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంత కీలక నేతలను, సీనియర్ నేతలను, లేదా ఇంకా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మ సహనిందితుడైనటువంటి విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు కూడా పార్టీని వీడి రాజకీయాలు వీడి వెళ్ళిపోయారు. ఇంకొంతమంది రాజకీయంగా ఇంకా ఓకే ప్రజల్లో ఎంతో కొంత మన్ననైతే మనకు ఉంది, ప్రజలు మనల్ని ఆదరిస్తారు అనుకున్నటువంటి వాళ్ళు ఇతర పార్టీల్లోకి వెళ్ళిపోయారు. ఉదాహరణకి చెప్పాలి అని అంటే అటు బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, సామినేని ఉదయభాను కావచ్చు, లేదంటే గనక మోపిదేవి వెంకటరమణ కావచ్చు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళు అనేక మంది ఈ రోజున వైసీపీని, జగన్మోహన్ రెడ్డిని వీడి బయటకు వచ్చేసి ఇతర రాజకీయ పార్టీల్లో చేరిపోయినటువంటి పరిస్థితులు అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే వీటినే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తన పర్యటనలకి కేంద్రంగా చేసుకున్నారు. ప్రధానంగా ఎవరెవరైతే గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్ళిపోయినటువంటి నాయకులు ఉన్నారో, ఉదాహరణకి భీమవరం గ్రంథి శ్రీనివాస్ అని చెప్పి వైసీపీలో గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉంటూ ఆ భీమవరంలోనే అనేకమైనటువంటి అరాచకాలు చేసినటువంటి వ్యక్తి. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత ఆయన కూడా ఆ పార్టీకి గుడ్ బై చెప్పి బయటకు వచ్చేశారు. అయితే అలాంటి భీమవరంలో కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటించాలి అని చెప్పేసి అని ఒక రూట్ మ్యాప్ని అయితే సిద్ధం చేసుకున్నారట. ఇక సామినేని ఉదయ్ భాను గారికి సంబంధించినటువంటి ఆ పొన్నూరు నియోజకవర్గం, రాజంపేట నియోజకవర్గాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాలు, గుంటూరు జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా, ఈ రకంగా కొన్ని జిల్లాలు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు, అటు ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ ఎవరెవరైతే కనుక వెళ్ళిపోయారో అక్కడ జగన్మోహన్ రెడ్డి పర్యటించి అక్కడ, ఎందుకంటే ఇప్పుడు ఆ పార్టీ నాయకులు వెళ్ళిపోయిన తర్వాత శ్రేణులంతా కూడా ఎక్కడికక్కడ చెల్లాచెదరైపోయారు. కనీసం ఆ పార్టీ క్యాడర్ని నడిపించేటువంటి నాయకులు కూడా లేరు. కాబట్టి అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి అక్కడ కొత్త నాయకత్వాన్ని మళ్ళీ తెరపైకి తెస్తాను, మీ అందరినీ కూడా మళ్ళీ బలోపేతం చేస్తాను, అందరినీ ఐక్యం చేస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆ పర్యటనలకు వెళ్ళాలి అని చెప్పేసి అని ఆయా నియోజకవర్గాలన్నీ కూడా, అంటే ఎవరైతే గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు కీలక పదవులు అనుభవించారు అని చెప్పి వాళ్ళ మీద ఏదో ఒకటి విమర్శలు చేయాలి కదా, ఆయన వీడి వెళ్ళిపోయారు అని అంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ విమర్శలు చేస్తున్నాయి, ఇదిగో చూసారా నేను మనం అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళంతా పదవులు అనుభవించారు కానీ అధికారం కోల్పోగానే వెళ్ళిపోయారు అని చెప్పి. అరే రాజకీయాల్లో అధికారం ఉన్న దగ్గర చాలామంది మొగ్గు చూపుతారు, కానీ ఇవాల్టికి కూడా జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నాయకులు ఆయన్ని వీడి ఎందుకు వెళ్ళిపోయారు? అరే ఒక ఆత్మగా చెప్పుకునేటువంటి విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు అక్రమాస్తుల కేసుల్లో సహనిందితుడుగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, ఏ వన్ అయితే ఏ టూగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఎందుకు జగన్మోహన్ రెడ్డిని వీడి వెళ్ళిపోయారు? అన్న వదిలిన బాణాన్ని నేను, మా జగనన్నని ముఖ్యమంత్రిని చేయండి, నా బిడ్డని ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పి కాళ్ళకి బలపాలు కట్టుకుని తిరిగినటువంటి కన్న తల్లి, సొంత చెల్లి ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని ఎందుకు చేత్కరించుకుంటా ఉన్నారు?
కారణాలు ఏమిటి? నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి అధికార పీఠం మీద కూర్చోబెట్టినటువంటి అదే ప్రజలు జగన్మోహన్ రెడ్డిని పదకొండు స్థానాలకి ఎందుకు పతనం చేశారు అనేటువంటి ఈ కారణాల్ని జగన్మోహన్ రెడ్డి వాటిని సమీక్షించుకోవట్లేదు. ఇప్పుడు మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాలి, పార్టీ శ్రేణుల దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళి ఇదిగో మనం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళంతా పదవులు అనుభవించారు, అధికారం కోల్పోగానే వెళ్ళిపోయారు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ మీదే నెపం మోపాలి, వాళ్ళ మీదే బురద జల్లాలి. ఈ రకమైనటువంటి ఆలోచనలతోటి అయితే ఈ పర్యటనలన్నీ కూడా ఎక్కడెక్కడ ఉండబోతున్నాయంటే ఎస్ అటు ఏదైతే గనక గన్నవరం నియోజకవర్గంలో, అలాగే గుడివాడ నియోజకవర్గంలో, ఇందాక చెప్పినట్లుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి సంబంధించినటువంటి ఆ నియోజకవర్గంలో, ఇక కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి సర్వేపల్లి నియోజకవర్గంలో, ఇలాగా ఒక్కో చోట రాజంపేట నియోజకవర్గం, పొన్నూరు నియోజకవర్గం, ఇలా ఒక్కో నియోజకవర్గం ఎక్కడా కూడా పొంతనుండదు. బో మోకాలికి బోడిగుండికి మెలిపెడ్డం అంటారు కదా, అలాగ ఒక పర్యటన ఏమో ఈ తూర్పునుంటే ఇంకో నియోజకవర్గం పడమరనుంటుంది, అక్కడికి పర్యటన అంటాడు. మరి జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటన ఆంతర్యం ఏమిటో కూడా ఈరోజు నా పార్టీ శ్రేణులకి ఆ పార్టీ నాయకులకి అర్థం కావట్లేదు అని చెప్పి తలలు బాదుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఈ నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి పర్యటన పూర్తిగా కూడా ఒక వివాదాస్పదంగా చిత్రీకరించాలి. దీని ద్వారా ఏమిటంటే ఇందాక చెప్పుకున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి పర్య పర్యటనలన్నీ కూడా ఎలా ఉంటాయి, అదొక బల ప్రదర్శన యాత్రల్లాగా. అలాంటి యాత్రలు నిర్వహించి అక్కడ అలజడులు సృష్టించి అల్లర్లు రేకెత్తించి మళ్ళీ శాంతి భద్రతలకు విఘాతం కలిగించి ఆ మరకంతా కూడా తీసుకొచ్చి ప్రభుత్వానికి రాయాలి. అయితే జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఎవరో ఒకళ్ళు పోవాలి, ఏదో ఒక గొడవ జరగాలి. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో పోలీసులు ఎక్కడైనా కూడా, అంటే ఖచ్చితంగా శాంతి భద్రతల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత పోలీసులదే కదా. పోలీసులు కనుక ఎక్కడైనా కూడా వీళ్ళు చేసేటువంటి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఎవరుంటారు, ఆయన అందరినీ పోగేసుకుంటా ఉన్నాడు. ఎవరిని ఆయన పోగేసుకుంటా ఉన్నాడయ్యా అంటే తెనాలి గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్లు, రౌడీలు, గూండాలు, ఎవరైతే దాడులు చేస్తారో దాడులకు తెగబడేటువంటి వాళ్ళు ఉంటారో వీళ్ళనే పోగేసుకుంటా ఉన్నాడు కదా. ప్రజా సంకల్ప యాత్రలో ఆ కడప నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఒక ఐదు వందల మందిని తెచ్చుకున్నారు. ఆయన పాదయాత్ర నడిచినంత కాసేపు ఆ ఐదు వందల మంది వెనకాతలే ఉంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాల పర్యటన అంటే ఆయన పర్యటనలకు వెళ్ళేటప్పుడు ఆల్రెడీ చెప్తా ఉన్నారు కదా, ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా జన సమీకరణ చేయాలి, వాళ్ళపైన బాధ్యతలు పెడతా ఉన్నారు అని చెప్పి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో కూడా ఆ రౌడీ బ్యాచ్, గంజాయి బ్యాచ్, మరి ఐదేళ్ల పాటు పెంచి పోషించినటువంటి వాళ్ళు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శల పేరుతోటి వెళ్ళి వాళ్ళని పలకరిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, ఆ బ్యాచ్ మొత్తాన్ని కూడా వెంట పెట్టుకుని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పర్యటనలు చేయబోతున్నారు, ఆ దిశగా ఇప్పటికే ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంటా ఉన్నారు అనేటువంటిది విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. మరి జగన్మోహన్ రెడ్డి పర్యటనలు ఫిక్స్ అన్న నేపథ్యంలో ఒకవైపున రాష్ట్రంలో శాంతి భద్రతల్ని పరిరక్షించేటువంటి పోలీసులు అప్రమత్తం అవ్వాలి, నిఘా వ్యవస్థ కూడా అలర్ట్ కావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి, ఆయన ఆలోచనలు ఏ రకంగా ఉంటాయి అనేటువంటిది అందరూ చూస్తూనే ఉన్నాం. కాబట్టి రాష్ట్రంలో ఒకవైపున కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం వీటిని జోడెద్దుల బండిగా ముందుకు తీసుకెళ్తూనే రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి, పరిశ్రమలు తీసుకురావాలి, యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని చెప్పేసి ఒక సహృద్భావ వాతావరణంలో పరిపాలనని ముందుకు తీసుకువెళ్తా ఉంది. ఇలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి వచ్చి రాష్ట్రంలో మళ్ళీ ఆయన పర్యటనల పేరుతోటి వివాదాలు సృష్టించి, అలజడులు రేకెత్తించి, అల్లర్లు సృష్టించి మళ్ళీ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే వచ్చేటువంటి పరిశ్రమలు, పెట్టుబడులు కూడా రావడానికి భయపడేటువంటి ఒక భయకంపితమైనటువంటి వాతావరణం మళ్ళీ రాష్ట్రంలో నెలకొంటుంది. అదే జరిగితే మళ్ళీ రాష్ట్రం అభివృద్ధికి నోచుకోకపోగా జరుగుతున్నటువంటి అభివృద్ధి కూడా కొంత కుంటిపడేటువంటి అవకాశం లేదా దానికి ఆటంకాలు ఎదురయ్యేటువంటి ప్రమాదం కూడా పొంచి ఉంది. కాబట్టి పోలీసులు ఖచ్చితంగా, ముఖ్యంగా నిఘా వ్యవస్థ కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనలు, ఆ పర్యటన నేపథ్యంలో జరుగుతున్నటువంటి కుట్రలు వీటన్నిటినీ కూడా ముందుగానే పసిగట్టాలి. పసిగట్టి వాటిని కట్టడి చేయడం, నియంత్రించగలిగినప్పుడే మళ్ళీ రాష్ట్రం అభివృద్ధికి ఎక్కడా ఎలాంటి అడ్డంకులు లేదా అవరోధాలు అనేటువంటివి ఏర్పడవు. కాబట్టి ప్రభుత్వము, అదే సమయంలో పోలీసులు కూడా ఇప్పటి నుంచే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పర్యటనలు ఎప్పటి నుంచి అంటే ఈ నెలాఖరు కానీ లేదంటే ఫిబ్రవరి మొదటి వారం నుంచి ఆయన పర్యటనలు ఉండబోతా ఉన్నాయి అని చెప్పి వైసీపీ వర్గాల్లోనే పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతూ ఉంది. మరి సమయం కూడా సమీపిస్తూ ఉంది. కాబట్టి పోలీసులు, నిఘా వ్యవస్థ ఇప్పటి నుంచే అలర్ట్ కావాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి, ప్రజాస్వామ్యవాదుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో పోలీసులు ఖచ్చితంగా అలర్ట్ అయి మరి ఆయన సృష్టిద్దామనుకున్నటువంటి ఆ అల్లర్లు, అలజడులు అనేటువంటి కుట్రలు ఏవైతే ఉన్నాయో ఆ కుట్రలు పారనీయకుండా చేస్తారా, ఏం జరగబోతా ఉంది, ఎలా జరగబోతా ఉంది అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా వేచి చూడాల్సినటువంటి అంశం. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.